Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక చిన్న కీర్తన ద్వారా దేవుణ్ణి మహిమపరుచుకుందాము. ఎవరు ఎదురు చూతురు, సంసిద్ధులౌదురు. ఎవరు ఎదురు చూతురు, సంసిద్ధులౌదురు. ప్రభురాక నెవరాశింతురు, కొనిపోవ క్రీస్తు వచ్చును. ప్రభురాక నెవరాశింతురు, కొనిపోవ క్రీస్తు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. స్వతంత్రించు కొనేదరుగా వారే సమస్తమున్. స్వతంత్రించు కొనేదరుగా వారే సమస్తమున్. జయించు వారిని కొనిపోవా ప్రభు యేసు వచ్చును. ఈనాటి దేవుని వాక్యము చదువుకుందాము. ప్రకటన గ్రంథము 2వ అధ్యాయం 10వ వచనం. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము. Ye shall have tribulation 10 days, be thou faithful unto death. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, వేకువజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనాలు, స్తోత్రాలు. ఈ వాక్యము స్ముర్న సంఘానికి తెలియజేసినటువంటి మాటలు. భక్తుడైన యోహాను ద్వారా 7 సంఘాల పనితీరును, వాటి లోపాలను, వాటి జయ జీవితములను అద్దం పట్టినట్లుగా తెలియజేస్తూ హెచ్చరికలుగా బహు జాగరూకంగా ప్రభు రాకడ కొరకు నమ్మకంగా ఉండాలని తెలియజేస్తున్నటువంటి మాటలు. 7 సంఘాలు అనగా ఎఫెసి, స్ముర్న, పెర్గము, తుయతైర, సార్దీసు, ఫిలదెల్ఫియా, లవోదికియా అనేటువంటి సంఘాలు. ఇప్పుడు మనం చదువుకున్నటువంటి లేఖన భాగము స్ముర్న సంఘానికి దేవుడు తెలియజేసినటువంటి మాటలు. ఈ సంఘాన్ని అపోస్తులైన పౌలు తన 3వ సువార్త దండయాత్రలో మరి స్థాపించినట్లుగా, సంఘ నిర్మాణం చేసినట్లుగా బైబిల్ పండితులు చెప్పుచున్నారు.
ఈ 7 సంఘాలలో స్ముర్న సంఘం మాత్రమే ఎలాంటి విమర్శకు గురికాని సంఘంగా నిలబడింది. ఒక చిన్న హెచ్చరిక, హోషియార్ అంటూ సంఘానికి తెలియజేసినటువంటి మాట ఏమిటంటే, అపవాది మిమ్మల్ని శోధించి మిమ్మల్ని ఇబ్బందుల ద్వారా నడిపించును, శ్రమలు కలగజేయును, చెరసాలలు కూడా సంభవించును. అయినను మీరు అంతం వరకు నమ్మకంగా ఉంటే మీరు జయించుతారు, అప్పుడు మీకు జీవ కిరీటం ఇస్తానని దేవుడు అంటున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు వేవేల సంఘాలున్నాయి. మరి ఏ సంఘము స్ముర్న సంఘములా నిలబడుతుంది? ఒకవేళ స్ముర్న సంఘము వలె నిలబడిన సంఘాలే చివరికి దేవుని యొక్క సముఖమునందు జీవకిరీటం పొందుతారు. ఒకవేళ మిగతా 6 సంఘాల వలె ఈ సంఘాలు ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో ఆ సంఘాలకు దేవుడిచ్చే బహుమతులు కానీ, కిరీటాలు కానీ, అవార్డ్స్ కానీ, రివార్డ్స్ కానీ ఉండవని మనము తెలుసుకుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి హెచ్చరిక ఏమిటంటే, మనము కూడా స్ముర్న సంఘం వలె ఏ లోపం లేకుండా ఈ లోకంలో జీవించినట్లయితే దేవుడు మనకు జీవ కిరీటం ఇవ్వనై ఉన్నాడు. కనుక అట్టి మరి గొప్ప సంఘంగా, దేవునిచే ప్రశంసలు పొందిన సంఘంగా ఈనాడు మనం ఏ సంఘంలో ఉన్నా మనం ఒక్కరమే దేవునికి ఇష్టమైనటువంటి దేవాలయంగా, సంఘంగా నిలబడుతున్నాం. కనుక మనల్ని మనం బహు జాగ్రత్తగా కాపాడుకుంటూ శోధనలో పడకుండా, సైతాను చేతుల్లో చిక్కకుండా దేవుని వెంట ఉండి ఆయన కొరకు ప్రయాసపడుతూ, పౌలు వలె సువార్త దండయాత్రలు చేస్తూ, అనేక ఆత్మలను దేవుని కొరకు తీసుకొని వస్తూ మనం సాగిపోవడానికి ప్రభువు మనకు కృప దయచేయునుగాక. అట్టి కృప నీకు నాకు మనందరికీ దయచేసి తన సన్నిధిలో ధవళ సింహాసనం ఎదుట మనందరికీ జీవ కిరీటాలు ఇచ్చునుగాక. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, వేకువజామున మీరు మాకిచ్చిన ఆయన శ్రేష్టమైన వాక్యాన్ని బట్టి వందనాలు. మేమందరము స్ముర్న సంఘం వలె ఆయన మచ్చలేని, డాగులేని, ఏ లోపం లేని సంఘంగా మేము ఉండడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.